పెట్టిన సామాన్ లక్షల సామాన్ కూడా గవే 4 లక్షల రూపాయలు ఇచ్చారు మాకు. ఏం లేని వాళ్ళకు కూడా గవే పైసలు.
మేము పోయిన వాళ్ళం, ఇంకా దిక్కులేని దొంగనే మేము ఉంటాం.
మీకు వచ్చింది కదా?
ఇవన్నీ మాయే.
ఎంత వచ్చిందమ్మా మీకు?
5 లక్షలు.
ఎంత నష్టపోయారు?
25 లక్షలు.
10, 5,000 రాయిరమ్మా, 3,000 రాయిరమ్మా అని అన్నాడు.
తక్కువ కాలిన వాళ్ళకి ఎక్కువ డబ్బులు వచ్చిన వాళ్ళు ఉన్నారా ఎవరైనా?
అవు.
అట్లా కూడా ఉన్నారు.
రెండు ఒక షాప్ కు కిరాయి కట్టి రెండు షాపులకు వర్తించింది.
ఇంకా పైసలు లక్షలు లక్షలు ఇచ్చారు. కాలనోళ్ళ ఇంకా రాపిచ్చారు.
4 సంవత్సరాలు అయిందంటే 10 లక్షల సామాన్ తెప్పించుకున్నాం సీజన్ కాబట్టి. తెస్తే వీళ్ళు మేము అక్కడ నుండి వచ్చినాం కదా రాస్తామమ్మా అని రాపించుకున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి ఏడ్చుకుంటూ పోయి చెప్పి మాట్లాడొచ్చిన ఆఫీస్కి ఇంకెళ్ళిన నేను. వెళ్తే మేడం అన్నది రాపిస్తామ్మా, నేను రాపిస్తా మీ పేరు అని నాకు 30,000 రూపాయలు రాపిచ్చింది. 15 లక్షల నష్టపరిహారం అయితే 30,000 రూపాయలు ఎంఆర్ఓ మేడం రాపిచ్చింది. ఇప్పుడు ఎవరు చేస్తారు? గవర్నమెంటే కదా మనకు రాసేది, ఎవరికి ఎంత అయింది ఏంటిది అని వాళ్ళకే తెలుస్తాయి కదా. మళ్ళీ రాపిచ్చే వాళ్ళు ఇంకా సరే అమ్మ రాపిస్తున్నాం, మేమైతే రాయలేం కదా సార్, తీసుకొని పేపరు వాళ్ళ ప్రకారమే రాస్తారు కదా. వాళ్ళకు మేము ఎస్ఐ తోటి ఫోటో దిగినాము, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి చూసిండ్రు. సరే అమ్మ రాపిస్తామని అంటే వస్తాయి కావచ్చు అని ఆలోచనతో నాకు ఇప్పటి వరకు తెలియదు. లేకుంటే మేము నిన్ననే పోయి ఇట్లా మేడం తోటి సార్లతోటి అందరితోటి మాట్లాడుతుండే. ఇప్పుడు అయిపోయింది కదమ్మా, ఏం చేయలేము, వచ్చిన దానికి మాకేం కాదు, ఇక మీరు అంతే 30,000 తోటి సైలెంట్ పెట్టుకోవాలి, అచ్చుడే ఎక్కువ అట, అచ్చుడే ఎక్కువ, ఏదో జరిగింది కదా ఇంకేం చేయలేము అని అంటున్నారు. ఎవరు మాట్లాడదామంటే మీరు స్టేజ్ దగ్గరికి పోవద్దు, మీరు ఎవరితోటి మాట్లాడద్దు అని అంటున్నారు.
మా గ్రామం ఎక్లాస్పూర్, మండల సైపూర్, డిస్టిక్ కరీంనగర్. నేను గత 16 సంవత్సరాల నుంచి ఇక్కడ షాప్ పెట్టుకుని బతుకుతున్నా. నాది 30 లక్షల షాప్ కలిపితే నాకు 2,50,000 రూపాయలు వచ్చినాయి. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్థికంగా 1,00,000 రూపాయలు ఇచ్చారు. మొత్తం 3,60,000 రూపాయలు నాకు వచ్చినాయి. ఏమి కాలిపోయిన వాళ్ళకు 6 లక్షలు 7 లక్షల దాకా వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చారు. అది నాకు కొంచెం బాధాకరంగా ఉంది.
ఇక్కడ ఇట్లా ఇప్పుడు ఈ వ్యవస్థలో ఇక్కడ ఏమైనా రాజకీయ నాయకులు
రాజకీయ నాయకుల వలన ఏమైనా మాకు ఏం తెలియదు. అది అట్లా నాకు అన్యాయం జరిగింది.
అయితే ఏం కాలిపోయిన వాళ్ళకి ఎక్కువ వచ్చింది,
ఏం కాలిపోయిన వాళ్ళకి ప్రాపర్గా కాలిపోయిన వాళ్ళకి తక్కువ కాలిపోయిన వాళ్ళకి ఎక్కువ వచ్చినాయి పైసలు. పూర్తిగా కాలిపోయిన నిరసనలు అయిపోయిన వాళ్ళకి కూడా ఏమి రాలేదు.
అంటే ఇవన్నీ ఎవరు రాసుకున్నారు ఫస్ట్?
ఎవరు రాసుకున్నారో తెలియదు నాకు.
అంటే మీ షాపులు కాలిపోయినప్పుడు మీ లిస్ట్ అనేది ఎవరు రాస్తారు?
లిస్ట్ ఎవరు రాసిందో తెలియదు కానీ నేను పనికి పోయిన పని ఇక్కడ ప్రాపర్గా మా భార్య షాపు నడిపిస్తుంది, నేనేమో కూలి పని చేసుకుంటాను. పూర్తిగా నాకు అన్యాయం జరిగిన వాళ్ళకి మాత్రం న్యాయం జరగదు.
మీకు ఎంత నష్టపోయారు?
నాకు 30 లక్షల దాకా కాలిపోయింది.
2 లక్షలు వచ్చినాయా?
2,60,000 రూపాయలు వచ్చినాయి.
ఏం కాలిపోయిన వాళ్ళకు?
ఏం కాలిపోయిన వాళ్ళకు 6 లక్షలు, 5 లక్షలు, 4,50,000 అట్లా. నా పక్కన షాప్ వాళ్ళకు కూడా ఏం కాలిపోకుండా వచ్చినాయి. పక్కన మిగతా వాళ్ళందరికీ తక్కువ ఎక్కువగా వచ్చినాయి. లాస్ట్ లోయెస్ట్గా వచ్చిందంటే నాదే. ఏ అన్యాయం చేసిన మరి?
సాయం చేస్తా అన్నాడు, కానీ ఇవాళ చేసిండు. కొంచెం సంతోషం. మా కోల్పోయినంత కాకపోయినా కానీ ఇంత అంతో సహకారం చేసిండు. ఆయనకు కృతజ్ఞతలు.
షాపు పెట్టుకొని దాదాపు 20 సంవత్సరాలు అవుతుంది. 20 సంవత్సరాల నుండి వాళ్ళు 29 తారీఖు నాడు నవంబర్ 29 నైట్ మొత్తం పూర్తిగా కాలిపోయింది. దాదాపుగా 15 లక్షల దాకా ఉండే.
ఎంత వచ్చిందమ్మా చెక్కు మీకు?
5 లక్షలు వచ్చాయి.
ఒక మీ పేరు?
నా పేరు నాగలక్ష్మి.
అవుతుంది మేము వచ్చి ఇక్కడికి బతకబట్టి మా మొత్తము కట్టుబట్టలతో బయటకు వచ్చినాము. మాకు వచ్చినాయి 5 లక్షలు మాత్రమే, పోయినాయి 25 లక్షల దాకా మాలు అంత మొత్తం అన్ని బంగారము, ల్యాప్టాపు, 2 లక్షల రూపాయలు బీరువాలో ఉండే ఆ రోజు సర్వం పోయినాయి. కానీ ఏం వచ్చినా కొంచెం తక్కువనే వచ్చినాయి మాకైతే. మరి పోయినోళ్ళు గంతే ఉన్నారు, పోనోళ్ళు గంతే ఉన్నారు. పోయిన వాళ్ళు బాగా నష్టపోయినాం.
ఎంతవరకు కాలిపోయింది?
25 లక్షల దాకా మాలు ఉన్నది మాకు షాప్లో.
వచ్చింది ఎంత?
5 లక్షలు.
ఇటు చూసి చెప్పాలా, మారుతూ కాదు.
నుంచి నాలుగో షాపు. నేను ఒక 5 ఇయర్స్ నుంచి షాప్లో ఉంటున్నా, షాప్ నడిపిస్తున్నా. అయితే నాది నేను ఆ రోజు అక్కడనే ఉన్నా, కానీ ఎంఆర్ఓ మేడం ఏం చేసిందంటే నువ్వు అన్మ్యారీడ్ అది ఇది అనుకుంటా రీజన్స్ చెప్పుకుంటా నా పేరు రాయలేదు. ఇప్పుడు నాకు నష్టపరిహారం రాలేదు మొత్తానికి. ఎంఆర్ఓ మేడం చేయబట్టి నాకు నష్టపరిహారం రాలేదు. నా సర్టిఫికేట్లు మొత్తం కాలిపోయినాయి, నా షాప్లో సామాన్ మొత్తం కాలిపోయింది, పూర్తిగా దగ్గమైన. నేను చేయబట్టి ఇన్ని కుటుంబాలు బతికినాయి. నేను సిలిండర్ బుడ్డి బయటేస్తే అయినా నాకు ఒక్కనికి పైసలు రాలేవు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది ఎంఆర్ఓ మేడం. ఇప్పుడు గన్మెన్లు అందరూ నొక్కేసారు నన్ను.
ప్రమాదమైనప్పుడు ఆడే చూసిండు, మా తమ్ముడే చూసిండు.
ఇట్లా జరిగింది సార్ నా పరిస్థితి.
నేను నువ్వు ఎవరు?
గన్మెన్లు కలెక్టర్కి ఇస్తే కలెక్టర్ కూడా ఆగాగాని అన్నాడు. ఎమ్మెల్యే సార్కి ఇస్తే వాళ్ళు కూడా ఆగాగాని గన్మెన్లు నొక్కేసారు. మినిస్టర్ సార్ అక్కడికి పోతే కారు కాడ అక్కడ నొక్కేసారు. మూడక్కలు నొక్కేసారు. ఇప్పటికి ఇక్కడ కుర్చీలలో పడ్డా
నువ్వు ఇస్తానా వినతి పత్రం ఏది చూపించు.
ఇక్కడ ఉంది.
మీరు చూపెట్టు, ఒకటి చూపెట్టు, చెప్పు దాని గురించి.
ఇక నేను పరీక్షకైనా అని రాసి ఇచ్చిన.
వేరే.
రాసి నేను పరీక్షకి వెళ్ళినా సార్, అందుకోసమే ఆ నేపథ్యంలో నేను రాలేకపోయినా అని రాసిచ్చి కలెక్టర్ గారికి రాసిన. కలెక్టర్ గారు ఏంటంటే ఇక్కడ నూకేసారు, ఇక్కడ గన్మెన్లు, ఇక్కడ మంత్రి గారు గన్మెన్లు నూకేసారు, అక్కడ సార్ కాడ ఉంది ఇక్కడ ప్లస్ మళ్ళీ ఇక్కడ ఎంఆర్ఓ పోతుంటే వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే గన్మెన్లు కూడా నూకేసారు. తర్వాత తర్వాత అనుకుంటే నూకేసుకుంటూ వస్తారు.